హాయ్ అండి, welcome to our channel Yamuna Homely Thoughts. ఈరోజు మన వీడియో ఏంటంటే బొప్పాయితో సోప్ని ఎలా చేసుకోవాలనేది వీడియోలో చూపిస్తున్నాను అండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. పపాయ అంటేనే హెల్త్కి మంచిది, అలాంటిది ఆ సోప్ అయితే మన ఫేస్కి ఇంకా మంచిదండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. అది ఎలా అంటే బొప్పాయిని పైన పొట్టు తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పేస్ట్లా చేసుకొని పక్కన అయితే పెట్టుకోవాలి. అన్ని సోప్స్ కంటే ఈ సోప్ చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనకి మెయిన్గా కావాల్సింది ఏంటంటే సోప్ బేస్ అండి. ఇది మనకి ఎక్కడైనా దొరుకుతుంది, చాలా తక్కువ కాస్ట్ ఉంటుంది. ఆన్లైన్లో దొరుకుతుంది, అలాగే బయట కూడా దొరుకుతుందండి. కిలో 100 అలా ఉంటుంది. ఇది పావు కిలో అండి. దీన్ని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ఈ సోప్ బేస్ వేయడం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఏమి ఉండవు. ఎందుకంటే ఇది ఏ సోప్స్ ప్రిపేర్ చేసినా సరే మనం బయట కొనుక్కుంటాం కదా సోప్స్, వాటిలో కూడా ఇది కంపల్సరీ వేస్తారు. ఇది స్టవ్ పైన డైరెక్ట్ పెట్టి కరిగించకుండా డబుల్ బాయిలింగ్ మెథడ్లో అయితే కరిగించుకోవాలి. చాలా ఈజీగానే కరిగిపోతుంది. ఒక 1 మినిట్ are 2 మినిట్స్లో అయితే కరిగిపోతుందండి. ఈ విధంగా కంప్లీట్గా కరిగిపోయాక మనం పేస్ట్ చేసి పెట్టుకున్న బొప్పాయి పేస్ట్ని అయితే వేసుకోవాలి. పేస్ట్ని వేసి అంతా కలిసేలా కలుపుకోవాలండి. విటమిన్ ఈ క్యాప్సిల్స్ అయితే ఒక 3 వేసుకోవాలి. ఇది వేయడం వల్ల మన ఫేస్ మంచి గ్లో అయితే వస్తుంది. 2 మినిట్స్ ఈ విధంగా కలుపుకున్నాక సోప్ మౌల్డ్స్ ఉంటాయి కదండి, అందులో అయితే వేసుకోవాలి. మీ దగ్గర ఒకవేళ ఇవి లేకపోతే మన ఇంట్లో కప్స్ ఉంటాయి కదా, ఆ కప్స్కి వ్యాజిలైన్ కానీ కొబ్బరి నూనె కానీ అప్లై చేసి ఇది వేసుకోండి. మనకి తీసేటప్పుడు చాలా ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, ఈ విధంగా కొబ్బరి నూనె వేసి కప్ మొత్తం అప్లై చేసుకోవాలి. తర్వాత ఆ లిక్విడ్ అనేది వేసుకోవాలండి. సోప్ మౌల్డ్స్ కూడా ఎక్కువ కాస్ట్ ఏం కాదు, 84 రూపీస్ ఎంతో పడింది అంతే. చాలా తక్కువ కాస్టే ఉన్నాయి. చూడండి, ఇవైతే తీసిన వెంటనే ఈజీగా రిమూవ్ అయిపోతాయి. చూడడానికి కూడా ఎంత బాగున్నాయో కదా. ఒకవేళ మీరు సోప్స్ తయారు చేయాలి అనుకుంటే ఒకటైతే గుర్తుపెట్టుకోవాలి, మీరు వేసిన పేస్ట్ కంటే సోప్ బేస్ అయితే కొంచెం ఎక్కువే ఉండాలండి. అలా అయితేనే ఇలా సోప్లా తయారవుతుంది.
మీరు ఈ విధంగా కప్పుల్లో చేసుకుంటే చాక్తో చుట్టూ ఇలా అని ఇలా రివర్స్ చేస్తే చాలు, ఆ సోప్ అనేది బయటకు వచ్చేస్తుంది. చూడండి, చాలా ఈజీగా వచ్చేస్తుంది. మీరు ఎప్పుడైనా ఇలా ఇంట్లోనే సోప్స్ ప్రిపేర్ చేస్తుంటే కింద కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ అయితే ఫాలో అవ్వండి friends. Thank you for watching.